Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా Veg Biryani ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక టొమాటో, అలాగే ఒక బంగాళదుంప, ఒక మీడియం సైజ్ క్యారెట్, అలాగే 4 నుంచి 5 పచ్చిమిర్చి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఈ బిర్యానీ సామాన్లు అనేవి ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగిన తర్వాత మిగిలినవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం Veg Biryani ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు వీటిని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కనుక మనకి బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మిల్ మేకర్ ఇష్టపడిన వారు ఇది స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకొని, ఇన్కేస్ ఒకవేళ సరిపోకపోతే చెక్ చేసుకొని నెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. చాలామంది Veg Biryani చేసేటప్పుడు ఈ పెరుగు అనేది స్కిప్ చేస్తూ ఉంటారు. సో ఈ పెరుగు అనేది యాడ్ చేయటం వల్ల బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు కనుక ఈ పెరుగు యాడ్ చేయకపోతే ఒక్కసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి డబల్ యాడ్ చేయాలి వాటర్ అనేది. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసెస్ వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా సాల్ట్ అనేది చెక్ చేసుకున్న తర్వాత కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సో ఫైనల్గా ఈ Veg Biryani అనేది రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా Veg Biryani అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా సింపుల్గా Veg Biryani ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.